సరే, నాకు కొంచెం వర్క్ ఉందిరా, వెళ్ళేసి వస్తాను.
సరేలేరా.
మామ.
ఏమిరా?
నీకు నాకంటే ఆ వేరే కులపోడు ఎక్కువ ఇష్టమైపోతున్నాడు మామ.
దాంట్లో తప్పే ఉంది, కృష్ణార్జునులది కూడా ఒకే కులం కాదు కదా.
వాళ్ళు దేవుళ్ళు, మన మనుషులం, మనకి కుల గజ్జి ఉండాలా?
సరే, ఇప్పుడు ఏమంటావో?
ఓరితో కాదు, నాతో స్నేహం చెయ్యి.
సరే, కైలో కొంచెం పని ఉంది, పద.
ఇంకా ఎంత సోపు మామా?
నడుము నొప్పిగా ఉండదు మచ్చా, కొంచెం వచ్చి చెక్కేమే.
ఇటుమిట్టి పనులంతా నాకు చెప్పాక, ఏదైనా తినేది తాగేది ఇదేదైనా చెప్పు చేస్తాను. అయిందే మామా?
ఆ, అయిపో వచ్చింది మచ్చా. మచ్చా.
నీతో కూడా ఉంటే ఏదో ఒక పని చెప్తానే ఉంటావు. నేను ఇంటికి పోతాను, పోయా.
సరే, ఆ ఫోన్ ఎవరు చేస్తున్నారు చూసేసిపో మచ్చా.
ఎక్కడున్నారు?
తల నుంచి కైలేను కష్టపడుతున్నాడు, నన్ను కూడా చంపుతున్నాడు.
ఆ, సరే సరే.
ఆ, మాట్లాడుతుంటేనే కట్ చేసాడు. ఇలాంటి వాడితో స్నేహం చేస్తావు నువ్వు.
చెప్పుంటే నేను కూడా వచ్చుంటాను కదరా.
అయిపోయింది లేరా, మోపులేపు చాలు. నేను ఎత్తుకుని ఉంటాను కదరా.
తెల్లారి నుంచి కష్టపడుతున్నావు, ఇంకెక్కడ తేగలుగుతావు? నేను తెస్తాలే కాని పద.
నీ స్నేహం నా కష్టానికి దూరంగా ఆగిపోయింది. వాడి స్నేహం నా కష్టంలో సైతం తోడుంది. నీ స్నేహం కులం దగ్గరే ఆగిపోయింది. వాడి స్నేహం నేను కాటిలో కాలేంత వరకు నాతోనే ఉంటుంది. కులాన్ని పక్కన పెట్టేసిన స్నేహమే సమాజానికి ఎంతో నేర్పుతుంది.